సో మొత్తానికైతే తెలంగాణ పల్లెలలో పంచాయతీ ఎన్నికల పంచాయతీ అయితే ఓడిచిపోయింది. ఇక గెలిచిన వాళ్ళు గెలిచిరు, ఓడినోళ్ళు ఓడురు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నంత ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసుకురు, జాగాలు అమ్మేటోళ్ళు జాగాలు అమ్మిరు, ఇండ్లు అమ్మేటోడు ఇండ్లు అమ్ముకున్నాడు. మొత్తానికి కింద మీద పడ్డాడు. గెలిచిన వాడు అయితే చాలా సంతోషంగానే ఉన్నాడు. ఏది ఏమైనా వీళ్ళందరికీ మొదటి 2, 3 దశలలో జరిగినటువంటి ఎన్నికలలో గెలిచినటువంటి సర్పంచ్లందరికీ కూడా ఒకటే రోజు ప్రమాణ స్వీకారానికి ప్లాన్ చేసిరు. ఈ నెల 20 తారీఖు, డిసెంబర్ 20 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అని ముందుగా నుంచి వచ్చింది కదా. అయితే 20 తారీఖు నాడు జర మంచి రోజులు లేవని గెలిచిన వాళ్ళంతా జర ప్రభుత్వానికి కోరి రిక్వెస్ట్ చేసిరట. 20 తారీఖు నాడు జర ముహూర్తం మంచి లేదు, జర మార్చే అవకాశం ఉందా అని చెప్పేసి. సో అందరి సర్పంచ్లకు కలిపి 20 తారీఖును ప్రమాణం చేయాల్సినటువంటి డేట్ను కొంత జరిపిరట. ఇది అదే ముచ్చట. ఏంది, ఎప్పటికి 22 తారీఖు, డిసెంబర్ 22 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన అందరు సర్పంచులు ప్రమాణ స్వీకారం చేస్తారు. అండ్ అఫీషియల్గా ఆ రోజు నుంచి వాళ్ళు సర్పంచులుగా, సో ఆల్రెడీ సర్పంచ్లే. సో అప్పటి నుంచి ఇంకా ప్రమాణ స్వీకారం చేస్తారు. రికార్డ్స్ అనేది రికార్డ్ అవుతుంది ఆ రోజు నుంచి. ఆ రోజు నుంచి 5 ఇయర్స్ లెక్క ఉంటుంది అన్నట్టు, 5 ఏళ్ల టెన్యూర్కి సంబంధించి. సో దీనికి సంబంధించి ఇక కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి లేఖ కూడా రాస్తారు. ఇక ఇంతమంది సర్పంచులు గెలిచిరు, ఈ గ్రామాలు ఉంటాయి, ఇది మాకు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను రిలీజ్ చేయరు, గ్రాంట్స్ అన్ని రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి లేఖ కూడా రాస్తారు. పైసలు వస్తాయి, రెడీ ఉండాలి. కొత్తగా గెలిచిన సర్పంచులు ఈ 2-3 నెలల దుమ్ము దుమ్ము పనిచేయాల్సిందే. ఎందుకంటే 2 నెలల నుంచి ఆ గ్రామ పంచాయతీలన్నీ కూడా అదేంది పారిశుద్ధ్యం లేక రకరకాల కారణాలతోటి మొత్తం నిధులు లేక అభివృద్ధి పనులు లేక జరంత చల్లబడి ఉండే. ఇప్పుడు జరంత కలకల్లాడుతున్న పనులు అయితే ఖద్దరు సొక్కాలతోటి సర్పంచులతోటి అయితే ఏంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న విషయం తెలిసిందే. నేడు మూడో విడత ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు ముగియనున్నాయి. దీంతో ఈ నెల 20 తారీఖు నాడు గెలిచిన సర్పంచ్లు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు ప్రమాణ స్వీకారం చేయడానికి అధికారులు అయితే నిర్ణయించారు. కానీ ఎవరు ఊహించని విధంగా నూతన సర్పంచ్ల బాధ్యతల స్వీకరణ వాయిదా వేశారు. తాజా నిర్ణయం ప్రకారం ఈ గడువును డిసెంబర్ 22వ తేదీకి మార్చారు. డిసెంబర్ 20న పదవీ బాధ్యతలు చేపట్టాల్సి ఉండగా సరైన ముహూర్తాలు లేవని, ఆ రోజు బాధ్యతలు స్వీకరించడం మంచిది కాదని భావించిన పలువురు ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారట. దీంతో నూతన సర్పంచుల అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ బాధ్యతల స్వీకరణ కార్యక్రమాన్ని 2 రోజులు వెనక్కి జరిపి డిసెంబర్ 22 తారీఖున నిర్వహించాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలు అదే రోజున నూతన సర్పంచులు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక సమావేశాలు నిర్వహించి నూతన పాలకవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించాలని ఉన్నతాధికారులు ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు, పంచాయతీ అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. డిసెంబర్ 22 తారీఖు నుంచి అఫీషియల్ గా మన ఊర్లలో సర్పంచులు ఉండబోతున్నారు. ఈ ఎంపీటీ జెడ్పీటీ సంబంధించి కూడా ఊహాగానాలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఇంకా ప్రాపర్ అప్డేట్ రాలేదు కాబట్టి వచ్చిన తర్వాత మీకు షేర్ చేసుకుంటాను. Thank you.